వెళ్ళండి.
ఎమోషనల్గా మీకు ఒక అవకాశం చూపెట్టి, okay, see you are so desperate for something, you for for any person for that matter, మీ ఎయిమ్ని మీ గోల్ని నేను నేను ఆసరాగా తీసుకుని because I have this opportunity in my hands, చూడు Mitra, so and so requirement ఉంది, అట్లా చేస్తేనే నేను నీకు అవకాశం ఇస్తాను.
అవును. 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 అవును.
సో మరి ఇది ఈ ఎక్స్ప్లాయిటేషన్ కాస్టింగ్ కౌచ్ అని అంటారు కదా మరి సినిమా ఇండస్ట్రీలో.
అవును. అవును. అవును.
సో ఇది ఎంతవరకు అంటే దీని మూలంగానే అవకాశాలు రావట్లేదు అనే అమ్మాయిలందరూ కూడా
లేదు. లేదు. అట్లాంటివి ఏం లేదు. సీ, ఒక మనిషి ఫెయిలియర్ అయిపోవాలంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. మీరు పెద్ద అయిపోతారు అంటే ఒక ప్రొడక్షన్ హిట్ అవుతుంది, ఫిల్మ్ హిట్ అయిపోవాలంటే దాని వెనకాల ఎంతో మంది పనిచేస్తారంటే, ఒకవేళ మీరు ఫెయిలియర్ అయిపోవాలంటే, అంటే మీరు ఫే ఫెయిలియర్ అక్కడ చూస్తున్నారంటే అక్కడ కూడా మీలో ఏదో ల్యాక్ ఉంది, అంటే ఏదో మిస్సింగ్ ఉంది కాబట్టి మీరు అక్కడ దాకా వెళ్ళిపోతున్నారండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఏ ల్యాక్ లేదనుకుందాం. For example Mitra is like good performer, good looking, good screen appearance, అసలు ఏ ప్రాబ్లం లేదు, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఏ ప్రాబ్లం లేదు.
అవును. అవును. um. ఉమ్.
జస్ట్ సింప్లీ వాళ్ళు ఏదో ఇండీసెంట్ ప్రపోజల్ ఇచ్చారు, దానికి ఆమె ఒప్పుకోవట్లేదు, దాని గురించి ఆ అమ్మాయిని ప్రాజెక్ట్లో తీసేశారు. ఇట్లాంటి సినారియోలో what you say?
అట్లాంటివి సినారియోలు మేము ఏం చేయగలుగుతాం చెప్పండి? అదైతే ప్యూర్ పార్షియాలిటీ, అది అందరికీ తెలుసు. ఓకే, అప్పుడు మా చేతిలో ఏమీ లేదు. ఓకే.
ఇప్పుడు దాని గురించే కదా మరి ఉద్యమం నడుస్తుంది.
అవును. అవును.
సో మీరు దీనికి ఉద్యమానికి సపోర్ట్ చేస్తారు?
సి, ఉద్యోగ అంటే ఇట్లా ఇట్లాంటివి టాక్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తున్నారు కదా, ఫస్ట్ నేను విన్నాను ముంబై అమ్మాయిల గురించి, అంటే ముంబైలా ముంబై అమ్మాయిల గురించి, ముంబైకి ఇక్కడ ఉంటే నాన్ లోకల్ అమ్మాయి అయితే
ఎనీ నాన్ లోకల్ అమ్మాయి అంటే ముంబై నుంచి ఇలా రాగానే సినిమాలో పెట్టేసుకుంటారు.
ఆహా అట్లా అంత అంత లేదు, అంత లేదు. నేను almost two thousand fourteen to two thousand fifteen offices తిరిగి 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 చూసాను.
మీరు తెలుగు అమ్మాయిలానే కష్టపడ్డారు.
సి, ఇప్పుడు తెలుగు అమ్మాయి, ఇది అమ్మాయి అంటే ముంబై అమ్మాయి, నాన్ లోకల్ అమ్మాయి అట్లాంటివి ఇష్యూ కానే కాదు. మీరు మీ మీద టాలెంట్ ఉంటే, మీ మీ మీకు ఆ కెపాసిటీ ఉంటే మీరు ఆ సినిమాని మీ భుజం మీద తీసుకెళ్ళి అక్కడ దాకా తీసుకెళ్తారంటే ఎవరైనా మీ మీద డబ్బులు పెడతారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ ఒకవేళ మీ మీద డబ్బులు పెట్టడానికి రెడీ అయ్యారు అనుకో, మీ మీద ఏముంది అది చూస్తారు ఫస్ట్. మేము ఒక ఓకే ప్రొడ్యూసర్ని పక్కన పెట్టండి,
కానీ ఫస్ట్ ఆపర్చునిటీ ఇస్తేనే కదా కెపాసిటీ ఉందో లేదో తెలుస్తుంది. ఫస్ట్ ఆపర్చునిటీ అయితే ఇవ్వాలి కదా.
అది కానీ సి ఫస్ట్ ఆపర్చునిటీ అయితే ఇవ్వాలి కదా, కానీ అది ఫస్ట్ మీ మీ లుక్లో ఏమొస్తుంది, పర్సనాలిటీ వస్తుంది. ఆ పర్సనాలిటీ ఆ క్యారెక్టర్కి సూట్ అవుతుందా లేదా అది ఇంపార్టెంట్. సెకండ్, ఆ తర్వాత ఆ క్యారెక్టర్ని వాళ్ళు బిల్టప్ ఎలా చేస్తారు అది ఇంపార్టెంట్. ఓకే, ఇది ఒక మనిషి పని కాదు, ఎంతమంది దీని మీద పని చేస్తారు. ఆ తర్వాత ఒక రైటర్ క్యారెక్టర్ బిల్డ్ చేస్తారు, స్క్రిప్టింగ్, స్క్రీన్ ప్లే అవన్నీ సెట్ అవుతుంది కాబట్టి ఒక క్యారెక్టర్ ఒక స్క్రీన్ మీద నిలబడుతుంది. ఓకే, మేము వాళ్ళని హీరోస్ అంటాం, హీరోయిన్స్ చెప్తాం, కానీ అది ఒక హీరో హీరోయిన్ కాదు, అది ఒక మనిషియే. కానీ దాన్ని క్యారెక్టర్ బిల్డ్ చేసి ఒక మొత్తం production house with the producer have got them on stage. ఇప్పుడు దానికి మేము కాస్టింగ్ కౌచ్లో లింక్ చేస్తే అది తప్పు, ఓపెన్గా అది తప్పు, ఎవరైనా చెప్తే అది తప్పు. ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్లు బట్టలు నేను కొనుక్కుంటాను, అది వేరే వాళ్ళు చెప్తే అది నేను ఎలా కొంటాను?
ఇప్పుడు నేను ఒక ప్రొడ్యూ ప్రొడక్షన్ హౌస్ పెట్టి నాకు ఒక అమ్మాయి కావాలి, నాకు ఒక అబ్బాయి కావాలి. యాక్చువల్లీ ఇవన్నీ అమ్మాయిల మీద వచ్చింది, కానీ ఇక్కడ అబ్బాయిలు కూడా అంతనే కష్టపడుతున్నారు. ఓకే, వాళ్ళు
యా, అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో అసలు ఎవరు చూడడం కూడా లేదు.
చూడ చూడట్లేదు. అది అమ్మాయిలు కాదు, అబ్బాయిలు కూడా. అబ్బాయిలకి ఒకవేళ అబ్బాయిలకి అమ్మాయిల కన్నా ఎక్కువ కష్టాలు ఉన్నాయి ఇక్కడ.
అవునా?
అవును, అబ్బాయిలు ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేసి మెయింటైన్ చేయాలి, మెయింటైన్ చేసి మార్కెట్లో ఉండిపోవాలి, రోల్ అయిపోవాలి. అమ్మాయి అయితే సరే, ఒకవేళ హిట్ అయింది అనుకో హీరోతో పక్కన అయితే వేరే మూవీ వచ్చేస్తుంది. కానీ హీరోస్ ఇంకా కష్టపడాలి, బాడీ మెయింటైన్ చేయాలి.
సో అమ్మాయిలకే ఈజీ ఒకవేళ
ఒకవేళ ఒకవేళ మేము ఇది ఒప్పుకుంటే, అంటే కాస్టింగ్ కౌచ్ కాస్టింగ్ కౌచ్ ఉందని ఒక మాట మేము ఒప్పుకుంటే అమ్మాయిల కోసం ఈజీయే కదా.
కాస్టింగ్ కౌచ్కి మీరు అగ్రీ చేస్తే అమ్మాయిలకి cake walk, Agree చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి?
okay, walk. అదే చెప్తున్నాను కదా, నాలాంటి పరిస్థితియే కదా. మూవీస్ ఆఫీస్ తిరిగి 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 end of the day second ఆక్యుపేషన్కి వచ్చి దాంట్లో డబ్బులు సంపాదించుకొని ఇక్కడ వచ్చాను మళ్ళీ.